అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 30వ తేదీ. ఈరోజు ఒక గొప్ప కవి వర్ధంతి. అతను నవయుగ వైతాళికుడు అని పేరు పడ్డటువంటి, అలాగే నవ్య కవిత పితామహుడు, ఆధునికాంధ్ర కవిత్వానికి పితామహుడిగా చెప్పబడ్డటువంటి రాయప్రోలుసుబ్బారావు గారు. రాయప్రోలుసుబ్బారావు గారు అనగానే మనకు గుర్తొచ్చేటువంటి మరొక పేరు గురజాడ అప్పారావు గారు. వీరిద్దరిని కూడా ఆధునిక ఆంధ్ర కవిత్వానికి యుగకర్తలుగా చెప్తూ ఉంటారు మన విమర్శకులందరూ కూడా. అంతటి గొప్ప కవులు ఇద్దరూ కూడా భావ కవిత్వాన్ని మొట్టమొదటిసారిగా మనకు పరిచయం చేసినటువంటి వాళ్ళు, భావ కవిత్వ ధోరణిలో కవిత్వాన్ని రాసినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరిలో కూడా గురజాడను తర్వాత వచ్చినటువంటి అభ్యుదయ కవులు ఆదర్శంగా తీసుకుంటే శ్రీశ్రీ వంటి వాళ్ళందరూ కూడా ఈయన్ని మాత్రం ఆ భావ కవిత్వ ధోరణిని అందరూ కూడా చాలా ఆమోదించి ఆ దారిలో ఆ బాణిలో కవిత్వాన్ని రాసినటువంటి వాళ్ళు అనేక మంది కవులు ఉన్నారనమాట. అయితే ఈ భావ కవిత్వం అనేటువంటిది ఇంగ్లీష్లో మోడర్న్ పోయిటరీ అనేటువంటి మోడర్న్ ఏజ్ నుంచి మనకు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ ఏలుబడిలో ఉన్నాం కాబట్టి అప్పటి సాహిత్యం యొక్క ప్రభావం మన భాషా సాహిత్యాల మీద పట్టంతో ఛందస్సులను విడిచిపెట్టి ఆధునిక ఛందస్సులతోటి ఛందస్సులు లేకుండా మాత్రా ఛందస్సుల్లో ఈ విధంగా అనేక రకాలుగా కవిత్వాన్ని ఖండకావ్యాలను రాయటం అనేటువంటిది మొదలైనటువంటి కాలం అది. మనకి దేశభక్తి అనేటువంటిది సాహిత్యంలో ఒక భాగంగా వచ్చినటువంటిది అటు ఆ కాలంలోనే. గురజాడ మనకు తెలుసు, గురజాడ రాసినటువంటి దేశభక్తి గేయం అందరికీ తెలిసినటువంటిది. అది సార్వజనీనమైనటువంటి దేశభక్తి గేయంగా చెప్తారు. ఏమిటది గురజాడ రాసినటువంటి దేశభక్తి గేయం? దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్ అనేటువంటి గేయం. అలాగే రాయప్రోలుసుబ్బారావు గారు కూడా ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని నిలుపరా నీ జాతి నిండు గౌరవము అంటూ దేశభక్తిని ప్రబోధించేటువంటి గేయాల్ని రాయటం జరిగింది. ఆ రోజుల్లో భావకవిత్వ యుగంలో కవిత్వానికి నిర్వచనాలు చెప్తూ ప్రణయ కవిత్వం అనేటువంటిది ఆ రోజుల్లో చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ప్రణయము దేశపరమైనప్పుడు దేశభక్తి కవిత్వంగా మారుతుంది అని చెప్పి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఆ రోజుల్లో ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే, మనకి స్వాతంత్ర పోరాటం ముమ్మరంగా జరుగుతున్నటువంటి రోజులు. ఆ రోజులలో కలం పట్టినటువంటి ప్రతి కవి కూడా దేశభక్తిని గురించినటువంటి గానం, కవిత్వం చేయటం జరిగింది. అయితే ఇందులో ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, ఒకప్పుడు మన దేశాన్ని పరిపాలించినటువంటి రాజులు, వారి శౌర్య పరాక్రమాలు, పౌరుషాలు వీటినన్నింటినీ కూడా గుర్తుకు చేసి ఆ తర్వాత దాన్ని బట్టి ఈనాడు అంటే బానిసత్వంలో ఉన్నటువంటి ప్రజల్లో చైతన్యం, ఉత్సాహం నింపడానికి కవులు తమ ప్రయత్నాలను చేశారు. మనకి విశ్వనాథ సత్యనారాయణ గారి వేంగి క్షేత్రం మొదలైనటువంటివన్నీ కూడా ఇటువంటి బాణీలో వచ్చినటువంటివే. మరి ఆ బాణీలో రాయప్రోలు వారి దేశభక్తికి సంబంధించినటువంటి ఒక చక్కని గేయాన్ని ఈరోజు గుర్తు చేసుకుందాం. ఇది 7వ తరగతి విద్యార్థులకు తెలుగు టెక్స్ట్ బుక్ లో మొదటి పాఠంగా ఉంది. మరి ఆ గేయాన్ని మనం ఈరోజు చూద్దాం. గురజాడ రాయప్రోలులో రాయప్రోలు ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అది అమలిన శృంగార సిద్ధాంతము. అమలిన శృంగారము అంటే స్త్రీ పురుషుల మధ్య ఒక పురుషుడికి పురుషుడికి మధ్య ఉన్నట్టే చక్కని స్నేహం ఉండవచ్చు అనేటువంటి దానికి అమలిన శృంగారం అనేటువంటి ఒక పేరు ఈయన పెట్టడం జరిగింది. అలాగే తృణకంకణము అనేటువంటి కావ్యాన్ని కూడా రాశారు. ఇంకా ఈయన రాసినటువంటి అనేకమైనటువంటి మంచి మంచి కావ్యాలు ఉన్నాయి. కష్టకమల అనేకమైనవి ఉన్నాయి. అయితే ఈరోజు మనం ఈ గేయం ప్రధానంగా చెప్పుకుందాము. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. వేద శాఖలు వెలసెనిచ్చట ఆది కావ్యం బలరెనిచ్చట బాదరాయణ పరమరుషులకు పాదు సుమ్మిది చెల్లెలా. విపిన బంధుర వృక్షవాటిక ఉపనిషన్మధువొలికె నిచ్చట విపుల తత్వము విస్తరించిన విమల తలమిదే తమ్ముడా. సూత్రయుగముల శుద్ధ వాసన క్షాత్రయుగముల శౌర్య చండిమా చిత్రదాస్యము చే చరిత్రల చెరిగిపోయెను చెల్లెలా. మేలి కిన్నెర మేళవించి రాలు కరగగ రాగమెత్తి పాలతీయని భావి భారత పదము పాడర తమ్ముడా. నవరసమ్ములు నాట్యమాడగ చివురు పలుకులు చెవుల విందుగా కవితలల్లిన క్రాంత హృదయుల గారవింపవే చెల్లెలా.
దేశ గర్వము దీప్తి చెందగ దేశ చరితము తేజరిల్లగా దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. పాండవేయుల పదును కత్తులు మండి మెరిసిన మహితరణ కథ కండగల చిక్కని తెలుంగుల కలిపి పాడవే చెల్లెలా. లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పాండితి చీకిపోవని చేవ పదముల చేర్చి పాడర తమ్ముడా. తుంగభద్రా భంగములతో పొంగి నింగిని పొడిచి త్రుళ్ళి భంగపడని తెలుగునాథుల పాట పాడవే చెల్లెలా. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. విన్నారు కదా, చాలా అద్భుతమైనటువంటి గేయం ఇది. ఈ గేయాన్ని పిల్లలందరూ కూడా తప్పకుండా నేర్చుకోండి. చాలా రికార్డ్స్ ఉన్నాయి, వాటిలో విని మీరు చక్కగా నేర్చుకోవచ్చు. మరి ఇటువంటి గొప్ప గొప్ప కవులందరినీ కూడా గుర్తు చేసుకోవటం మన బాధ్యత. అందుకని ఈ వర్ధంతి సందర్భంగా శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారికి నివాళులు సమర్పిస్తున్నాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరి చూస్తూనే ఉండండి నా ఛానల్, వింటూనే ఉండండి నా మాటలు. మీ సింహాద్రి జ్యోతిర్మయి, నా కవిత్వమే నా సంతకం.